Hi friends, good morning. Welcome to Zero Hour Telugu. D S C verification ప్రక్రియ ప్రారంభమైంది. నిన్న ఎస్జిటి మిత్రులకు చాలామందికి అన్ని జిల్లాల్లో వెరిఫికేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. మరి నిన్న సాయంత్రం చూసినట్టయితే చాలామంది స్కూల్ అసిస్టెంట్ వాళ్లకు, అదేవిధంగా పండిట్ వాళ్ళకు కూడా మెసేజ్లో రావడం జరిగింది. ఈరోజు స్కూల్ అసిస్టెంట్ అన్ని సబ్జెక్టులు, అదేవిధంగా పండిట్ పోస్టులకు వెరిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా ఎస్జిటి వాళ్ళకు కూడా ఇవల్ల కంటిన్యూ అవుతుంది వెరిఫికేషన్ ప్రక్రియ. మరి వెరిఫికేషన్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది, ప్రక్రియ ఎలా కొనసాగుతుంది అని నేను నిన్ననే వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చాలామంది చూశారు. అయినప్పటికీ కూడా చాలామందికి ఇంకా కొన్ని సందేహాలు ఉన్నాయి. ఆ వీడియో కింద కామెంట్ రూపంలో అడిగినటువంటి సందేహాల గురు అందులో కొన్నిటి ముఖ్యమైన వాటిని నేను ఎంపిక చేసుకొని వాటికి సమాధానాలు తెలియజేస్తూ ఈ వీడియో రూపొందించడం జరిగింది. మరి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముఖ్యంగా వెరిఫికేషన్ వెళ్ళేటువంటి ప్రతి అభ్యర్థికి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. అనేక సందేహాల గురించి అడిగారు, వాటికి అన్నిటి కూడా నేను సమాధానాలు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. దయచేసి వీడియోను ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైనా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారైనా ఖచ్చితంగా ప్లీజ్ ఫ్రెండ్స్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోను లైక్ చేయండి. వీడియోను డీఎస్సీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల నాకు మరింత ప్రోత్సాహాన్ని ఇచ్చి మరింత మంచి సమాచారంతో మీ ముందుకు తేవడానికి నాకు ఒక ఉపయోగపడుతుంది, ప్రోత్సాహాన్ని ఇచ్చినట్టు అవుతుంది. దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళినట్టయితే అభ్యర్థులు చాలామంది అనేక సందేహాలను కామెంట్ రూపంలో అడగడం జరిగింది. మరి చాలా కామెంట్లు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ప్రధానమైనటువంటి వాటిని, అందరికీ ఉపయోగపడేటువంటి వాటిని కొన్నింటిని నేను ఎంపిక చేయడం జరిగింది. అందులో కొన్నింటిని ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ వన్ చూసినట్టయితే సెకండ్ లిస్ట్ వెరిఫికేషన్ ఉంటుందా సార్ అని అడుగుతున్నారు. సెకండ్ లిస్ట్ వెరిఫికేషన్ అయితే ఉండదు. ఇప్పటికే వన్ is to three పిలుస్తున్నారు, అంటే ఒక పోస్టుకు ముగ్గురిని వెరిఫికేషన్ పిలుస్తున్నారు. మరి అభ్యర్థులు ఎవరైనా రీలింక్విష్మెంట్ ఆప్షన్ ఇచ్చి పై పోస్టుకు వెళ్ళినట్టయితే కింది పోస్టు ఖాళీ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వన్ is to త్రీలో ఉండేటువంటి డౌన్ మెరిట్లో ఉండేటువంటి వారికి అవకాశం ఉంటుంది. అంతేకాని మళ్ళీ కొత్తగా one is to three list ఇచ్చేటువంటి అవకాశం లేదు. ఇక ఇంకో ప్రశ్న చూసినట్టయితే, నేను అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ అండ్ పీజీ చేశాను. ఎస్ఏ అండ్ ఎల్పి చెక్ లిస్ట్లో ఇంటర్ ఆర్ ఈక్వలెంట్గా సర్టిఫికేట్ నాకు లేదు, రిజెక్ట్ చేస్తారా, ప్లీజ్ రిప్లై అని అడుగుతున్నారు. ఇక్కడ మనకు చూసినట్టయితే ఓపెన్ యూనివర్సిటీ ద్వారా డిగ్రీ చేయడం జరిగింది. ఎస్ఏ అండ్ ఎల్పి చెక్ లిస్ట్లో ఇంటర్ ఆర్ ఈక్వలెంట్ సర్టిఫికేట్ లేదంటున్నారు. మరి ఓపెన్ డిగ్రీ వాళ్ళకైతే ఇంటర్ అవసరం లేదు, డిగ్రీ మేము అండ్ లేదంటే ప్రొవిజనల్ ఉంటే సరిపోతుంది. ఇంటర్ అడిగేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే మీరు మీ యొక్క అప్లికేషన్ ఫామ్లోనే మీరు ఏదైతే సమాచారం ఇచ్చారో దాన్ని మాత్రమే వెరిఫై చేస్తారు. మీరు అప్లికేషన్ ఫామ్లో ఇంటర్ ఇవ్వలేదు కాబట్టి దాన్ని వెరిఫై చేసేటువంటి అవకాశం లేదు. ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళకైతే ఇంటర్ సర్టిఫికేట్ అడగరు.
ఇక్కడ మరొక మిత్రుడు అడుగుతున్నాడు, bro please any one tell me how to download two thousand twelve May TET result certificate. నా దగ్గర ఆ సర్టిఫికేట్ పోయింది, ఇప్పుడు ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి? మరి ఇక్కడ మనం చూసినట్టయితే టెట్ యొక్క మెమోస్ అనేటువంటిది మనకు ఆన్లైన్లోనే ఉండడం జరుగుతుంది. మరి మీకు ఇంతవరకు డౌన్లోడ్ చేసుకుంది పోయినట్టయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఒక వెబ్సైట్ లింక్ ఇస్తాను. అక్కడికి వెళ్ళి మీరు మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసినట్టయితే మీ యొక్క మళ్ళీ మెమోను మీరు డౌన్లోడ్ చేసుకొని వెరిఫికేషన్కి తీసుకెళ్ళండి. ఎలాంటి ఆందోళన లేదు, మళ్ళీ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు టెట్ మార్క్స్ని. ఇక్కడ మరొక మిత్రుడు అడుగుతున్నాడు, సార్ నేను మెసేజ్ చూసుకోలేదు, ఎస్టర్డే ఫస్ట్కి వచ్చింది, సెకండ్ చూసుకోలే, థర్డ్ రోజు వెళ్ళొచ్చా? అంటే ఇది ఎస్జిటి గురించి కావచ్చు మేబీ. మరి ఎస్జిటి వాళ్ళకైతే నాలుగు రోజులు అవకాశం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రెండవ తేదీ నుంచి ఐదవ తేదీ వరకు ఎప్పుడైనా మీరు వెళ్ళి వెరిఫికేషన్ చేసుకోవచ్చు. మరి ఈ రోజు మాత్రమే రావాలని మెసేజ్లో ఎక్కడా కూడా లేదు, టైం కూడా ఇవ్వలేదు. అంటే నాలుగు రోజులు మీకు ఛాన్స్ ఇవ్వడం జరిగింది. మీకనే కాదు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు కూడా ఈ రోజు వెళ్ళని వాళ్ళు కూడా రేపు వెళ్ళి వెరిఫికేషన్ చేసుకోవచ్చు. అందులో సందేహం ఏమీ లేదు, ఆందోళన చెందొద్దు. మీరు రేపైనా వెళ్ళొచ్చు, ఈ రోజైనా వెళ్ళొచ్చు. ఇంకో మిత్రుడు కూడా సేమ్ అదే క్వశ్చన్ అడుగుతున్నాడు. ఇక్కడ మనం చూసినట్టయితే నాకు one is to three message వచ్చింది, కానీ వెన్యూ టైం లేదు, మరి నేను రేపు వెళ్ళి వెరిఫికేషన్ చేసుకోవచ్చా? ఆర్ మళ్ళీ సబ్జెక్ట్ వైజ్ డేట్ ఇస్తారా? సబ్జెక్ట్ వైజ్ డేట్ అయితే ఇవ్వరండి. మీరు ఖచ్చితంగా ఈ రోజు, నిన్న వెళ్ళలేదు కాబట్టి ఈ రోజు వెళ్ళండి, ఈ రోజు కాకుంటే రేపు వెళ్ళండి. ఎస్జిటి వాళ్ళకైతే నాలుగు రోజులు అవకాశం ఇచ్చారు. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే ఈ రోజు నుంచి మూడు రోజులు అవకాశం ఇచ్చారు. ఏ రోజు అయినా వెళ్ళి మీరు వెరిఫికేషన్ చేసుకోవచ్చు. అంతేగాని ఈ సబ్జెక్ట్ వాళ్ళు ఇదే రోజు రావాలనేటువంటి రూల్ ఎక్కడా కూడా లేదు. టైం ఇవ్వ టైం అనేటువంటిది లేదు, డేట్ అనేటువంటిది కూడా లేదు. ఇక్కడ ఒక ఎస్జిటి మిత్రుడు అడుగుతున్నాడు, మాకు జయశంకర్ జిల్లాలో అక్నాలెడ్జ్మెంట్ ఇవ్వలేదు సార్, ఎలా? అంటే నిన్న జరిగినటువంటి ఎస్జిటి వెరిఫికేషన్లో జయశంకర్ జిల్లాలో అక్నాలెడ్జ్మెంట్ ఇవ్వలేదంటున్నారు. అంటే నేను నిన్న చేసిన వీడియోలో అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చారు, ఖచ్చితంగా తీసుకోండి అని చెప్పాను. మరి కొన్ని జిల్లాల్లో అయితే ఇవ్వడం జరిగింది, కొన్ని జిల్లాల్లో ఇవ్వలేదు. లే అక్నాలెడ్జ్మెంట్ కాకుంటే కనీసం రిసిప్ట్ అయినా ఇస్తారు, అదైనా కూడా తీసుకొని జాగ్రత్తగా పెట్టుకోండి. మరి కొన్ని జిల్లాల్లో ఇవ్వలేదంటే ఇవ్వకపోవచ్చు. అంటే చాలా జిల్లాల్లో నాకు మిత్రులు చెప్పారు, ఎస్జిటి మిత్రులు వెరిఫికేషన్ చే పూర్తయిన వాళ్ళు అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చారు కాబట్టి నేను చెప్పాను. ఇవ్వలేదంటే ఓకే, పర్లేదు. ఇక్కడ మరొక మెసేజ్ చూడొచ్చు, సార్ మెసేజ్లు వచ్చాయి but one one is to three లిస్టులో లేదు, అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి సార్ అని అడుగుతున్నాడు. మరి మెసేజ్లు వచ్చినట్టయితే ఖచ్చితంగా మీరు వెరిఫికేషన్కి వెళ్ళండి. వన్ is to three లిస్టులో లేకున్నా కూడా మీకు వచ్చినటువంటి మెసేజ్ను మీరు ప్రింట్అవుట్ తీసుకొని మీ యొక్క సర్టిఫికెట్స్ తీసుకొని వెళ్ళండి. సార్ నాకు ఇట్లా మెసేజ్ పంపించారు అందుకే మేము వచ్చామని చెప్పండి. ఖచ్చితంగా వన్ is to త్రీలో లేకున్నా పర్లేదు, మెసేజ్ వచ్చిందంటే ఖచ్చితంగా మీరు వెరిఫికేషన్కి వెళ్ళండి.
ఇక్కడ మరొక మిత్రుడు అడిగాడు, క్యాస్ట్ సర్టిఫికేట్ గురించి ఎవరైనా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మరి క్యాస్ట్ సర్టిఫికేట్ గురించి చాలామందికి సందేహం ఉంది. ముఖ్యంగా మీరు అప్లికేషన్ చేసేటప్పుడు ఏదైతే సర్టిఫికేట్ నెంబర్ ఎంటర్ చేశారో ఆ సర్టిఫికేట్ను మీ దగ్గర ఉంటే తీసుకెళ్ళండి. ముఖ్యంగా మనకు రాష్ట్రం వచ్చిన తర్వాత, అంటే తెలంగాణ ఏర్పడ్డ తర్వాత, నూతన జిల్లాలు ఏర్పడ్డ తర్వాత, అదేవిధంగా జోనల్ సిస్టమ్ కూడా ఏర్పడ్డ తర్వాత మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకున్నట్టయితే అది తీసుకెళ్ళండి. ముఖ్యంగా చూసినట్టయితే అప్లికేషన్ నంబర్లో ఇచ్చినటువంటి నమ్ క్యాస్ట్ సర్టిఫికేట్ నంబర్ ఏదైతే ఉందో ఆ సర్టిఫికేట్ మీ దగ్గర ఉంటే తీసుకెళ్ళండి, ఖచ్చితంగా దాన్ని అడుగుతున్నారు. ఒకవేళ అది లేదంటే వేరేదైనా కన్సిడర్ చేస్తారు, ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. కాకుంటే ఇక్కడ ముఖ్యంగా మనం చూసినట్టయితే ఈ సంవత్సరంది అంటే జూన్ కంటే ముందుది అడుగుతున్నారని తెలిసింది. అది ఉంటే అంటే ఫ్రెష్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే తీసుకెళ్ళండి. ఇక్కడ మరొక మిత్రుడు అడుగుతున్నాడు, లోకల్ స్టేటస్ దగ్గర యూఆర్ ఉంది అంటే ఏంటి? ఇక్కడ యూఆర్ అంటే అన్రిజర్వ్డ్ కేటగిరీకి చెందిన పోస్టులని అర్థం. ఈ అన్రిజర్వ్డ్ కేటగిరీ అంటే ఇందులో ఎవరైనా పోటీ పడవచ్చు. ఇవి లోకల్ వాళ్ళు లేదా నాన్ లోకల్ వాళ్ళు ఎవరైనా పోటీ పడవచ్చు. ఇవి ఎవరికీ రిజర్వ్ చేసినవి కావు. ముఖ్యంగా చాలామంది అనుకుంటారు ఇక్కడ లోకల్ వాళ్ళు ఏవైతే అయితే ఉన్నారో అవన్నీ ఓపెన్ పోస్టులే కదా, మళ్ళీ యూఆర్ అని ఎందుకు పెట్టారంటే ఇక్కడ లోకల్ వాళ్ళకు కూడా రిజర్వేషన్ ఉంటుంది, అది మీరు మర్చిపోవద్దు. లోకల్ వాళ్ళకు కూడా రిజర్వేషన్ ఉంటుంది. రిజర్వేషన్ లేని పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి కేవలం ఐదు శాతం మాత్రమే. అవి అన్రిజర్వ్డ్ పోస్టులు అంటారు. ఇందులో నాన్ లోకల్ వాళ్ళు పోటీ పడవచ్చు లేదా లోకల్ వాళ్ళు కూడా పోటీ పడవచ్చు. వీటిని ఎవరికి కూడా రిజర్వ్ చేసి పెట్టరు. అంటే లోకల్ వాళ్ళకు కూడా ఇవి రిజర్వ్ చేసి పెట్టలేదు, అంతే అందరూ కూడా ఇందులో పోటీ పడవచ్చు. ఇక్కడ ఇంకోటి చూడొచ్చు, సర్టిఫికేట్ లేకపోతే మళ్ళీ సబ్మిట్ చేయడానికి ఎన్ని రోజులు సమయం ఇస్తున్నారు? ఇక్కడ సర్టిఫికేట్ లేదంటే మనకు ఫిఫ్త్ రోజు వరకు కూడా సమయం ఇస్తున్నారు. మీరు ఐదవ తారీఖు రోజుకు చివరి రోజు, ఆ రోజు వెళ్ళి మీరు సర్టిఫికేట్ సబ్మిట్ చేసి వెరిఫికేషన్ ప్రాసెస్ అనేటువంటిది పూర్తి చేసుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం లేదు. ఫిఫ్త్ రోజు వరకు ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ ఇంకోటి చూడొచ్చు మనము, సార్ ఎన్ఓసి సర్టిఫికేట్ కావాలా పక్కా? ఖచ్చితంగా అయితే ఇదివరకే ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఎన్ఓసి అనేది తప్పనిసరిగా తీసుకొని రావాల్సి ఉంటుంది. మరి ఏదైనా ఆలస్యం అయితే ఫిఫ్త్ వరకు ఛాన్స్ ఉంది, అప్పటి వరకు కూడా సబ్మిట్ చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇదివరకే ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వాళ్ళు వారి యొక్క శాఖాధికారుల దగ్గర నుంచి ఖచ్చితంగా మీరు ఎన్ఓసి తీసుకుంటేనే ఈ ప్రభుత్వ ఉద్యోగానికి అర్హులవుతారు. మిమ్మల్ని అక్కడ మీకు ఈ పోస్ట్ వచ్చిన తర్వాత అక్కడ రిలీవ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ మరో ప్రశ్న చూడొచ్చు, ఇంటర్ ఒరిజినల్ మెమో పోయింది, డూప్లికేట్ మెమో ఉంది, వెరిఫికేషన్ చేస్తారా? అంటే ఇక్కడ డూప్లికేట్ మెమో అంటే మనము ఇంటర్ మెమో పోయిన తర్వాత మళ్ళీ ఇంటర్మీడియట్ బోర్డుకి వెళ్ళి డూప్లికేట్ కాపీ అనేటువంటిది మనం అప్లికేషన్ పెట్టుకుంటే డూప్లికేట్ కాపీ అనేది ఇస్తారు. అదైతే ఖచ్చితంగా కన్సిడర్ చేస్తారు, దానికి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు.
ఇక్కడ మరొక మిత్రుడు అడుగుతున్నాడు, సార్ ఒకవేళ open category one is to త్రీలో జాబ్ రాకుంటే క్యాస్ట్ కేటగిరీలో మళ్ళీ పిలుస్తారా అంటే ఇక్కడ మనం చూడొచ్చు, ఓపెన్ కేటగిరీలో ఎవరైనా రిజర్వ్డ్ అభ్యర్థులు ఉంటే వాళ్ళకు ఓపెన్లోనే వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది టాప్లో ఉన్న వాళ్ళకైతే. మరి వన్ is to త్రీలో డౌన్ మెరిట్లో ఉండి రిజర్వేషన్ ఉన్నట్టయితే వాళ్ళకు రిజర్వ్డ్ కేటగిరీలో కూడా పోస్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే అక్కడ ఛాన్స్ ఉంటుంది, ఇక్కడ కూడా ఛాన్స్ ఉంటుంది. ప్రత్యేకంగా అయితే క్యాస్ట్ వెరిఫికేషన్ అయితే మళ్ళీ చేయరు. ఇదే వెరిఫికేషన్లో మీరు క్యాస్ట్ రిజర్వేషన్ మీకు వర్తిస్తే మీకు పోస్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంటే మిమ్మల్ని ఖచ్చితంగా కన్సిడర్ చేస్తారు. ఇక్కడ మరొక ప్రశ్న చూడొచ్చు, సరే ఎస్జిటి వాళ్ళకి marks memo and provisional certificate రెండు ఉండాలా అని అడుగుతున్నారు. మీరు అప్లికేషన్ చేసేటప్పుడు మీ యొక్క మార్క్స్ అనేటువంటిది అప్లికేషన్లో ఎంటర్ చేసి ఉంటారు కాబట్టి వాటిని వెరిఫై చేయాలంటే ఖచ్చితంగా మీ దగ్గర మార్క్స్ మెమో అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా ప్రొవిజనల్ అనేటువంటిది మీ పాస్ సర్టిఫికేట్, అంటే మీరు పాస్ అయినటువంటి, అంటే మిమ్మల్ని అధికారికంగా ధృవీకరణ పత్రం అంటారు కదా, దానికి సంబంధించింది కాబట్టి రెండు ఉండవలసిందే. ఒకవేళ లేకుంటే రెండు మూడు రోజులు అనేటువంటిది సమయం ఇస్తారు, అప్పట్లోగా మీరు తెచ్చి ఇవ్వండి. ఓకే, ఇవి అభ్యర్థులు అడిగినటువంటి ప్రశ్నల్లో కొన్ని మాత్రమే, అన్నీ ఇక్కడ డిస్కస్ చేయలేను కాబట్టి ప్రధానమైనటువంటి మాత్రమే, అందరికీ ఉపయోగపడేవి మాత్రమే ఎంపిక చేసి వీడియో చేశాను. అదేవిధంగా నాకు పర్సనల్గా కూడా చాలామంది కాల్ మీ ఫర్ యాప్లో కాల్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలు కూడా మీకు తెలియజేస్తాను. ఒక మిత్రుడు అడిగాడు, సార్ నాన్ క్రీమీలేయర్ అవసరం లేదంటున్నారు అంటే, మరి నిన్న జరిగినటువంటి ఎస్జిటి వాళ్ళకు కొన్ని జిల్లాల్లో అడిగారు, వాళ్ళు చెప్పిన సమాచారాన్ని నేను వీడియోలో షేర్ చేయడం జరిగింది. మరి మీకు ఇంకా ఎవరైనా నాన్ క్రిమిలేయర్ గురించి సందేహాలు ఉంటే నిన్న వెరిఫికేషన్కు వెళ్ళినటువంటి ఎస్జిటి మిత్రులను ఒక్కసారి మీరు కనుక్కోండి. అదేవిధంగా చాలామంది అడుగుతున్నారు, సార్ చెక్ లిస్ట్ అనేటువంటిది గెస్టెడ్ సైన్ కంపల్సరీ అంటే, చెక్ లిస్ట్ మీద ఎలాంటి గెస్టెడ్ సైన్ అవసరం లేదు, కేవలం మీ యొక్క డాక్యుమెంట్స్ మీద మాత్రమే అటెస్టెడ్ చేయించి తీసుకెళ్ళాలి. చెక్ లిస్టులు అనేటువంటివి రెండు తీసుకెళ్ళండి కంపల్సరీ, రెండు అవసరం ఉంటాయి రెండు సెట్లకు. కానీ చెక్ లిస్ట్ మీద ఎలాంటి గెస్టెడ్ సైన్ అవసరం లేదు. ఇంకా కొందరు ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలా సార్ అని అడిగారు. మరి బీసీ ఎస్సీ ఎస్టీలకు అదేవిధంగా ఓపెన్ కేటగిరీలో పోటీ పడే వాళ్ళకైతే ఎలాంటి ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరం లేదు. కానీ ఈడబ్ల్యూఎస్లో పోటీ పడే వారికి మాత్రం ఖచ్చితంగా ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది అవసరం. అది ఖచ్చితంగా మీరు తీసుకెళ్ళాలి. ముఖ్యంగా అప్లై చేసేటప్పుడే మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ యొక్క నంబర్ ఇస్తారు కదా, ఆ సర్టిఫికేట్ తీసుకొని వెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, చాలామంది అడిగినటువంటి సందేహాలకు సమాధానాలు ఇచ్చాను ఈ వీడియోలో. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా వీడియోను అందరికీ కూడా షేర్ చేయండి. ముఖ్యంగా ఇంకా ఎవరికైనా సందేహాలు ఉన్నట్టయితే కింద కామెంట్ చేయండి, అదేవిధంగా నాకు వాట్సాప్ చేయండి. దయచేసి అందరూ కూడా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. దయచేసి ఫ్రెండ్స్, ఎంత కష్టపడి మీ గురించి వీడియోలు చేస్తున్నాను, ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you friends, thank you for watching.